ప్రజలకు నియోజకవర్గానికి మేలు చేశాం తప్ప కీడు చేయలేదని, మంచి చేసిన వారిని ప్రజలు ఆశీర్వదిస్తారని MLA డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు తెలియజేశారు. ఎన్నికల పర్యటనలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా నందిగాంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను, బూటకపు మాటల్ని ప్రజలు నమ్మటం లేదని తెలిపారు. జగనన్న అంటే ప్రజలకు నమ్మకమని అన్నారు. ఆ నమ్మకంతోనే ప్రజలు తమ మద్దతును వైసీపీకి తెలుపుతున్నారని తెలియజేశారు.
మనం చేద్దామని గొడవలు కానీ కొట్లాటలు కానీ ఏమీ చేయొద్దని అందరినీ అభ్యర్థించాను నేను ప్రతి గ్రామం తిరిగి. అప్పుడు ఏమన్నారంటే, డాక్టర్ గారు ఏంటి ఇప్పుడే గెలిచినట్టు తిరుగుతున్నారు అన్నారు. కంచుకోట దగ్గర నుంచి చివరికి 500కు వచ్చారు. చివరికి అది 10,800 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఇప్పుడు కూడా అంతే. మొదట్లో ఏమన్నారు, 25,000తో నందిగామ గెలుస్తున్నారు, గెలిచిందన్నారు. ఇంకా గెలుస్తారు కాబట్టి సహజంగా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ మహిళ కాబట్టి ఉంటాయి. ఆ విధంగానే వాళ్ళు ఇంజెక్ట్ చేశారు. ఇప్పుడు ఏమంటున్నారు, మళ్ళీ వాళ్ళే నందిగామ చాలా టైట్ అయింది అంటున్నారు. ఆ తర్వాత ఏమంటున్నారు, నందిగామ టైట్ అయింది, అరుణ్ కుమార్ తక్కువడు కాదు కదా, ఏదైనా టర్న్ చేస్తాడని అంటున్నారు. రేపేమంటారో చూడాలి. కానీ రిజల్ట్ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
సత్యం గారు మాట్లాడాలండి ఇప్పుడు.
మళ్ళీ ఇప్పుడు నోట్ చేసుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ శాసనసభ్యుడిగా నేను కానీ చేతనైతే మంచి చేసి, కీడైతే చేయలేదు, తలపెట్టలేదు. ఇది ఒక్కటి చాలు మాకు మేము గెలవడానికి.
జై జగన్.